దానికి టెండర్లు పిలుస్తున్నారు. మూడవది, స్టేషన్ GHANPUR నియోజకవర్గ కేంద్రానికి గవర్నమెంట్ డిగ్రీ కాలేజీ మంజూరైంది. నాలుగవది, ఘన్పూర్ను మున్సిపాలిటీగా త్వరలోనే అప్గ్రేడ్ చేయబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. ఇవి కాకుండా నీటిపారుదలకు సంబంధించి మన గణపురం నుంచి నవాబ్పేటకు పోయే కాలువ నవాబ్పేట వరకు మొత్తము పూడుకపోయి ఉన్నది. నవాబ్పేట రిజర్వాయర్లోకి నీళ్ళు పోవడం లేదు. దాన్ని లైనింగ్ వర్క్స్ కూడా 150 కోట్ల రూపాయలు రేపో మాపో జీవో వస్తున్నది, మంజూరైన అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. నష్కల్ నుండి పాలకుర్తికి పోయే ప్రధానమైన కాలువ, జఫర్గఢ్ చెరువు నుంచి వెళ్ళే ప్రధానమైన కాలువ కూడా అది కాంట్రాక్టర్లు వదిలిపెట్టి వెళ్ళిపోతే మళ్ళీ మంత్రి ఉత్తమ్ కుమార్ దగ్గర సమీక్ష పెట్టించి దాన్ని రివైజ్ ఎస్టిమేట్ చేయించి శాంక్షన్స్ రాబోతున్నాయి. ఆ పనులు కూడా త్వరలో ప్రారంభం కాబోతున్నాయి. మల్లన్నగండి నుంచి ఎత్తిపోతల పథకం 104 కోట్ల రూపాయలతో మంజూరు అయింది. అందులో ఒక లిఫ్ట్ పనులు పూర్తి అయినాయి, ఇంకా 2 లిఫ్ట్ పనులు కావాలి. ఆ 2 లిఫ్ట్ పనులను కూడా వచ్చే జూన్ లోపల పూర్తి చేసి ప్రత్యేకించి చిల్పూరు, వేలేరు మండలాల్లో ఉన్న ఆ చివరి గ్రామాలకు, కరువు ప్రాంతాలైన ఆ చివరి గ్రామాలకు వచ్చే జూన్ అంటే కనీసం 7-8 నెలల లోపు ఆ భూములకు గోదావరి నీళ్ళు అందించే బాధ్యత నాది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రఘునాథపల్లి మండల కేంద్రంలో అదేవిధంగా మన వేలేరు మండల కేంద్రంలో కొత్తగా 2 ప్రభుత్వ జూనియర్ కళాశాలలు మంజూరు అవుతున్నాయి. చిల్పూరు, వేలేరు కొత్తగా ఏర్పడిన మండలాలలో ప్రభుత్వ కార్యాలయాల కొరకు ప్రతిపాదనలు పెట్టాను. అవి కూడా త్వరలో మంజూరు వస్తున్నాయి. ఇది కాకుండా R&B ద్వారా ఒక 150 కోట్లకు, పంచాయతీరాజ్ ద్వారా ఒక 150 కోట్లకు, మొత్తంగా నియోజకవర్గంలో 300 కోట్ల రూపాయల విలువైన రోడ్లకు ప్రతిపాదనలు పెట్టాను. ఇవన్నీ కూడా ప్రతిపాదనలన్నీ కూడా చివరి దశలో ఉన్నాయి. ప్రభుత్వంతో ఉత్తర్వులు రాబోతున్నాయి. ఇవన్నీ కూడా వచ్చే సంవత్సరం అన్నీ కూడా టెండర్స్ పిలిచి పనులు ప్రారంభించడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నాను.
నేను చెప్పిన ఈ కార్యక్రమాలన్నీ వచ్చే జనవరి అంటే ఇంకా నెల 2 నెలలు, జనవరి లోపు నేను చెప్పిన ఇవన్నీ కూడా పనులు ప్రారంభమవుతాయని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తున్నాను. అంతేకాకుండా స్టేషన్ GHANPUR నియోజకవర్గానికి 3500 ఇందిరమ్మ ఇల్లు మంజూరైనాయి. అయితే నేను ముఖ్యమంత్రి గారిని కోరాను, 10 ఏళ్లలో మా నియోజకవర్గంలో ఇళ్ల నిర్మాణం జరగలేదు, పేదవాళ్ళు ఎక్కువగా ఉన్నారు, దళితులు ఎక్కువగా ఉన్నారు, ఇల్లు సరిపోవు అంటే ఆయన ఇంకొక 2500 ఇల్లు అదనంగా ఇస్తానన్నారు. మొత్తంగా మన నియోజకవర్గానికి అందరికంటే ఎక్కువ 6000 ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. ఆ 6000 ఇందిరమ్మ ఇల్లు కూడా మనం ఏర్పాటు చేసుకున్న ఇందిరమ్మ కమిటీల ద్వారా మీరే ఎంపిక చేయండి. ఇల్లు లేని వారు, ఇంటి జాగా, సొంత ఇంటి జాగా ఉన్నవాళ్ళు, ఇల్లు లేని వారు, పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మనం ఇల్లు ఇద్దాం. ఇందిరమ్మ కమిటీలో ఉన్న 5గురు మనుషులు 10 పంచుకుందామనే ప్రయత్నం చేయకండి. పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పేదవాళ్ళను గుర్తించి వాళ్ళకి ఇల్లు ఇవ్వవలసిందిగా నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ఒకవైపు పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే మనకు అడ్డంకులు సృష్టించే విధంగా, మన ఆలోచనను డైవర్ట్ చేసే విధంగా ఇక్కడ ఉన్న నాయకులు కొంతమంది చౌకబారు విమర్శలు చేస్తున్నారు.